Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. ఈరోజు నేను అష్టదళ పద్మం ముగ్గు ఈజీగా ఎలా వేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తున్నానండి. అలాగే అష్టదళ పద్మం ముగ్గు వేయడం వలన ఉపయోగాలు ఏంటి అనేది కూడా చెప్తానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అనేది చూడండి. వీడియోలో చూపిస్తున్న విధంగా మనము గీతలు అనేది గీసుకున్న తర్వాత ప్రతి గీతకి స్ట్రైట్గా మూడు మూడు చుక్కలు పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు కూడా ఫాలో అవ్వండి. చాలా ఈజీగా ఈ ముగ్గు అనేది వేయొచ్చు. అలాగే అష్టదళ పద్మ ముగ్గు ఎక్కువగా మనము శుక్రవారం కానీ లేదంటే మంగళవారం కానీ వేసుకోవాలండి. అష్టదళ పద్మ ముగ్గు వేయడం వలన మనకి డబ్బు సమస్య అనేది ఉండదండి. ఎందుకు అనంటే అష్టదళ పద్మ ముగ్గు మనము ఇంటి ముందు తరచుగా వేయడం వలన మనకి రావాల్సిన డబ్బులు కానీ లేదంటే మొండి బాకీలు కానీ ఉంటారు కదండి. చాలామందికి డబ్బు రావాల్సి ఉంటుంది కానీ అది రాకపోవడం అలా ఉంటుంది. సో అలాంటి మొండి బాకీలు ఏమన్నా ఉన్నా కూడా మనకి వచ్చే అవకాశం ఉంటుంది. మనము శుక్రవారం కానీ మంగళవారం కానీ ఇలా అష్టదళ పద్మ ముగ్గు వేసుకున్న తర్వాత మంచిగా పసుపు కుంకుమతోటి అలంకరించుకోవాలి. అదేవిధంగా ముగ్గు వేసుకున్న తర్వాత ముగ్గుకి నాలుగు వైపులా బార్డర్ డిజైన్స్ కూడా వేసి మంచిగా పసుపు కుంకుమతోటి అలంకరించుకోవాలి. అలా వేసుకున్న ముగ్గుని మనము ఐశ్వర్య ముగ్గు అని కూడా అంటారండి. ఈ ఇన్ఫర్మేషన్ అనేది నేను సొంతంగా మీకు చెప్పడం లేదండి. నేను కొందరు పెద్దవాళ్ళని అడిగి తెలుసుకున్న తర్వాతే మీకు ఇన్ఫర్మేషన్ అనేది చెప్తున్నాను. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే, నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అనిపించినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిసి ఉంటే ఆ ఇన్ఫర్మేషన్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. మనము ఈ ముగ్గుని అష్టదళ పద్మం ముగ్గుని మనము పూజ మందిరం దగ్గర కూడా వేసుకోవచ్చు. అలాగే తులసి కోట దగ్గర కూడా వేసుకోవచ్చండి. చక్కగా వేసుకున్న తర్వాత మంచిగా పసుపు కుంకుమతోటి అలంకరించుకొని మధ్యలో ఒక చిన్న పువ్వు కూడా పెట్టుకొని చక్కగా అలంకరణ అనేది చేసుకోవచ్చండి.
మీకు కనుక ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ప్లీజ్ మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన మరికొంతమందికి ఇన్ఫర్మేషన్ అనేది